ఓం శ్రీ మాత్రే నమః. సహజంగా మరి మనుషులకి కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. ఏవో ఒకటి చిన్నదో పెద్దదో కోరికలు లేని వాళ్ళు ఎవరూ కూడా ఉండరు మ్యాక్సిమం. సో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి అని అంటే ఏం చేయాలి? శుక్రవారం నాడు తప్పనిసరిగా ఇలా పాటించాలి. తప్పనిసరిగా శుక్రవారం రోజు కనుక మనం ఇలా పాటించారు అని అంటే డెఫినెట్గా కోరికలన్నీ తీరుతాయి, ఐశ్వర్యవంతులవుతారు. అయితే ఒక శుక్రవారం నాడు గులాబీ పువ్వులు, సహజంగా ఎర్ర గులాబీ పువ్వులు మనం తెస్తూనే ఉంటాం, అమ్మవారికి ప్రీతికరమని పెడుతూ ఉంటాం. అలా ఒక ఒక ఎర్ర గులాబీ పువ్వు అనేది ఒకటి మంచిది ఒకటి తీసుకొని అందులో ఒక నాలుగు లవంగాలు గుచ్చండి లోపల గుచ్చి అది లక్ష్మీ అమ్మవారి ముందు సమవో మహాలక్ష్మి మహా అని అమ్మవారి ముందు సమర్పించండి చాలు. సమర్పించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. ఆ చదివేటప్పుడు కూడా మీ దగ్గర ఉన్న పూలు ఉన్నాయంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది మా న్యాచురల్గా ఒక ఒక్క పువ్వుకు మాత్రమే నాలుగు లవంగాలు గుచ్చి అమ్మవారి ముందు పెట్టడం, ప్రతి పువ్వుకు అవసరం లేదు ఒక్కదానికి. ఒకవేళ లవ మాకు గులాబీ పువ్వులు సాధ్యపడలేదమ్మా, లభ్యం కాలేదు, మేము ఎతికినా దొరకలేదు అనుకుంటే ఎర్ర మందార పువ్వు కనుక ఎవరింట్లో అయినా పూసి ఉంటే, పూస్తే ఆ మందార పువ్వు అయినా సరే మందార పువ్వుకైనా నాలుగు లవంగాలు గుచ్చైనా అమ్మవారికి సమర్పించండి. ఎక్సలెంట్ రిజల్ట్ నానా. అలాగే విడి పువ్వులు మళ్ళీ లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పించండి. ఇలా ఒక్క శనివారం కనీసం చేస్తే, ఒక్క శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరం, ఒక్క శుక్రవారం నాడు తప్పనిసరిగా ఇలా మీరు ఆచరించండి. ఆచరించిన తర్వాత మామూలు పాలు నైవేద్యం పెట్టాలంతే. పాలు అంటే సహజంగా పాలు కాస్త మనం కాగబెడతాము, ఆ పాలని అనమాట కొద్దిగా ఒక వన్ పించి ఒక చిటికెడు పంచదార మొత్తం పాలలో ఇలా వేయండి చాలు. ఆ పాలు నైవేద్యం పెట్టండి, చాలా ఇష్టం పాలు. అందుకనే ఎప్పుడు చిన్నది ఒక వెండి బౌల్ కానీ వెండి గ్లాస్ కానీ తీసుకొని అందులో కంపల్సరీ ఇంత పాలు పోసి ఇంత పంచదార అనేది వేసి నిత్య నైవేద్యం కింద ఎక్కువ మంది పెడుతూ ఉంటారు. నిత్య నైవేద్యం రోజు రకరకాలు టైంకి వండటం కుదరచ్చు కుదరకపోవచ్చు అని పాలు నైవేద్యం పెడుతుంటారు ఎక్కువ మందిని మనం గమనిస్తూ ఉంటే. అది చాలా మంచిది, మానసికంగా ప్రశాంతతనిస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, ఐశ్వర్యవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు, యథార్థంగా అపరకోటీశ్వరులవుతారు. ఈ సింపుల్ పరిహారం నాన్న, ఒక ఎర్రని మంచి గులాబీ పువ్వుకి నాలుగు లవంగాలు గుచ్చి లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పించటం అంతే. ఓ మహాలక్ష్మి అయిన మహా అని అలా చేశారంటే డెఫినెట్గా అష్టైశ్వర్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.